రాముండి వనభూమి కెన్నడైనన్ రాడేని పక్షీంద్రుడు ఎన్నో మన్వంతరముల్ మరిన్ బ్రతికియుండున్. ఆయన ఓ మాట అన్నాడు, నిన్ను చూసి చచ్చిపోదామని, నిన్ను చూసి చచ్చిపోదామని ప్రాణాలతో ఉన్నానయ్యా అంటే, అయ్యో నేను రాకుండా ఉంటే ఈయన బతుకుండేవాడు కదా, ఏమిటో నా మొహం శనిముఖం అయిపోయింది అనుకుంటాడు రాముడండి. నా ముఖం శనిముఖం అయిపోయింది, సీతను కోల్పోయాను నేను, ఇక్కడికి రాగానే నా చేతుల్లో ఈ పెద్ద మనిషి చచ్చిపోయాడు, నా బతుకు నాశనం అయిపోయింది. రాముడు అంతటి వాడు అనుకుంటున్నాడు ఈ మాట. మనం అనుకోవడంలో ఆశ్చర్యం ఏదైనా ఉందా? తేరుకోవాలి, రాముడు తేరుకున్నట్టే మనము తేరుకోవాలి. అందుకోసం విశ్వనాథ్ ఇలా రాస్తా. రాముండి వనభూమి గన్నడైనన్ రాడేని పక్షీంద్రుడు ఎన్నో మన్వంతరముల్ మరిన్ బ్రతికియుండున్. కట్టుకొన్నాడగా ఈ అఘమెల్ల, కట్టుకొన్నాడగా రాముండి అఘమెల్ల, కట్టుకొన్నాడగా రాముండి అఘమెల్ల, రాముండి వనభూమి కన్నడైనన్ రాకున్న పక్షీంద్రుడు ఎన్నో మన్వంతరముల్ మరిన్ బ్రతికియుండున్. కట్టుకొన్నాడగా రాముండి అఘమెల్ల. ఎంత కలుషవ్రాతంబు లేకుండినన్, ఎంత కలుషవ్రాతంబు లేకుండినన్ భూమి కన్యక గిట్టులయ్యడిని. ఎంత కలుషవ్రాతంబు లేకుండినన్ భూమి కన్యక గిట్టులయ్యడిని నా పుణ్యంబె పుణ్యంబుగా. రాముడు కూడా తల కొట్టుకుని ఏడిచారండి. మనమనగా ఎంత జీవులం. నిజమే, ఆయన అన్న ప్రతి మాట కూడా కొంత సత్యమే, కొంత సత్యమే. అంత బాధపడడం వేరే విషయం, కానీ కొంత సత్యమే. రాముండి వనభూమికి ఎన్నడైనన్ రాకున్నా ఎందుకు వచ్చాను ఈ అడవులకు అసలు? ఇదివరకు అడవులకు వచ్చినందుకు ఆనందించాడు, త్యాగం చేశాను అనుకున్నాడు. ఇప్పుడు బాధపడుతున్నాడు. వాళ్ళతో గొడవ పెట్టుకుని రాజ్యంలోనే ఉంటే బాగుందనే దుర్మార్గపు మాట అనలేదు, కానీ ఇంకాస్త బాధ వస్తే అది అంటాడు. అందుకని ఎందుకు వచ్చాను అసలు అడవులకు నేను? ఇక్కడికి నేను రాకుండా ఉంటే ఈ పక్షీంద్రుడు ఎన్నో మన్వంతరములు మరిన్ బ్రతికియుండును. నేను రాగానే నన్ను చూసి కన్ను మూసేద్దాం అనుకున్నట్టేనా? ఇదేమిటిది? నా దగ్గరే కన్ను మూయాలి అనుకున్న మా నాన్నకు ఆ యోగం కల్పించలేకపోయాను నేను. నేను వెళ్ళాక కన్ను మూశాడు ఆయన, ఈయన నేను వచ్చాక కన్ను మూశాడు. ఎంత దురదృష్టం అండి. రాముడు వెళ్ళిపోబట్టి దశరథుడు కన్ను మూశాడు, రాముడు రాబట్టి జటాయువు కన్ను మూశాడు. వీళ్ళిద్దరూ ప్రాణమిత్రుడు. ఎంత చిత్రంగా ఉంటాయి చిత్రం ఈ బంధములు. 100 మంది కుమారులు చచ్చిపోతే ఒక్కొక్కటి దగ్గర ఒక్క నిమిషం ఏడిచింది గాంధారి, అభిమన్యుడి దగ్గర అరగంట ఏడిచింది. ఏం ఆశ్చర్యం అండి. స్త్రీ పర్వంలో విషయం మనం చదివి ఆశ్చర్యపోయాను, ఇంత విచిత్రంగా ఉంటుందా స్త్రీ హృదయం అని. ఒక్కొక్క కుమారుడి దగ్గర ఒక నిమిషం కూడా ఏడవల. అసలు కొంతమందిని గుర్తుపట్ల, ఆ శవాల కాళ్ళతో యాధవ ఎన్నో వాడో ఎవడో గుర్తు పోనే అంది. కృష్ణుడు పక్కన ఉన్నాడు, కృష్ణుడి పక్కన పెట్టుకుని స్త్రీ పర్వం అంతా గాంధారి కృష్ణుడే. ఎన్నో వాడో ఎవడికి తెలుసు పోని అని కొడుకుల శవాల కాళ్ళతో తన్నుకున్న సాధ్వి అభిమన్యుడు చూడగానే చీ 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 అని కూర్చుని ఒళ్ళో తలపెట్టు గడిచింది. ఎందుకని ఉత్తర అక్కడ ఏడుస్తోంది, చూడలేకపోయింది అతను. 16 ఏళ్ల అమ్మాయి గర్భిణి, భర్త ముఖం మీద ముఖం పెట్టి ఏడుస్తోంది, శవం ముఖం మీద. ఆ చేతుల్ని ఇలా తన గుండెల మీద పెట్టుకుంటోంది, నాదా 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 అని. అది చూసి తట్టుకోలేక నేను 90 ఏళ్ల దాని నాకు కష్టం వస్తే ఉంది, 16 ఏళ్ల దాని నీకు కష్టం వచ్చింది.
అని ఉత్తరను చూసి ఆ బాధ తట్టుకోలేక అభిమన్యుడు శవాన్ని ఒళ్ళోకి తీసుకుని గాంధారి అరగంట ఏడిచింది అక్కడ. ఇంత చిత్రంగా ఉంటాయండి బంధాలు. అదే సాగరఘోష కావ్యంలో ఓ చోట రాసే ఒళ్ళు మండి నేను. అంకస్థ సౌభద్రుమేను దయాపూర్ణ సులోచనాశ్రువుల నాంచును చిత్రమీ బంధములు. అకో అది ఎవ్వారట అర్ధరాత్రమున, అర్ధరాత్రి వచ్చింది ఆ శ్మశానానికి ఆవిడ. అది ఎవ్వారట అర్ధరాత్రమున ఆహా ఆడువారా, ఆహా ఆడువారా, అరే ఇదిగో నా సుతుడు ఈతడేసుతుడు, ఇదిగో నా సుతుడు ఈతడేసుతుడు అటంచేర్చున్ గదా నూరుమార్లు. అది అంధాధిపు నింతి గొంతగునకో, అది అంధాధిపు నింతి గొంతగునకో అంకస్థ సౌభద్రుమేను దయాపూర్ణ సులోచనాశ్రువుల నాంచున్ చిత్రమీ బంధముల్. అర్ధరాత్రి వచ్చారు శ్మశానానికి, ఎవరండి అందులో ఆడువారా అని ఎవరో తెలియక ఎలా కనిపెట్టాడు కవి అంటే 100 మార్లు ఏడిచింది కాబట్టి గాంధారి అనుకున్నాం అంతే. పైగా ఇదిగో నా సుతుడు, ఓ సుతుని కనిపెట్టి వీడు దుశ్శాసనుల్లా ఉన్నాడు, వీడు తగలయ్యా రక్తమంతా వాడు తాగేశాడు, ఇంకేమైనా ఉందా ఇందులో అని బాధపడింది. ఇంకోటి కనపడే ఏ సుతుడు, వీడి నెంబర్ ఎంత, 77 83 ఎవడికి గుర్తు, ఏదో పేరు ఏదో నెంబరు అని వీళ్ళ దాటించుకుని వెళ్ళి అంకస్థ సౌభద్రుమేను సుభద్రాకుమారుడైన అభిమన్యుణ్ణి ఒళ్ళో పెట్టుకుని తన శత్రువుల కుమారుణ్ణి, నిన్ను కూడా చంపేశారా, నిన్ను కూడా చంపేశారా, 17 ఏళ్ల బాలుడివి, భార్య గర్భిణి, ఏం ఆలోచించలేదురా వీళ్ళు, ఏమి యుద్ధం రా, ఏమి యుద్ధం రా. కొట్టుకునేదంతా మొగాళ్ళు, ఏడిచేదంతా ఆడాలండి, ఎక్కడ యుద్ధం జరిగినా అంతే. ఆలోచన చేయాలి యుద్ధాలు చేసే ముందు, పగలు తీర్చుకునే ముందు, కక్షలు పెంచుకునే ముందు వెనకాల ఏమైపోతారు ఈ భార్యా పిల్లలకు కానీ ఆ భార్యా పిల్లలకు కానీ ఏమీ ఉండవు మనస్సులో. వాళ్ళు వీళ్ళు హాయిగా పేరంటాల్లో కలుస్తూనే ఉంటారు, ఇద్దరు మొగుళ్ళ గురించి చెప్పుకుని ఏడుస్తూ ఉంటారు. వీళ్ళని కట్టుకున్న పాపానికి మండోదర తప్పే ఉందండి, సీత ఎంత గొప్పదో మండోదర అంతే గొప్పది. ఇలా చిత్రంగా ఉంటాయి బంధాలు. రాముడికి ఒక్కసారి అది దృష్టిలో మెదిలింది, ఏమిటి నా గ్రహస్థితి, నేను వెళ్ళిపోయానని చెప్పి దశరథుడు చచ్చిపోతాడా, నేను వచ్చానని చెప్పి ఏం చచ్చిపోతాడా, అసలు నా పుట్టుక అందరినీ చంపడానికా ఏమిటి? పైగా వీళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు, నా తండ్రి ఈయన, నేను లేనని బెంగతో ఆయన చచ్చిపోతాడు, నేను కనపడగానే ఈయన చచ్చిపోతాడు, అంటే నాది ఏం ముఖం అసలు ఇది అంటే వెంటనే రాముడికి ఆ నమ్మకం ఏమంటే సీత లేదు కాబట్టి నాది శనిముఖం అయిపోయింది. సీత ఉంటే అది లక్ష్మీముఖం అంతే కదండి. నిజంగా లక్ష్మీదేవి పక్కన ఉంటేనే లక్ష్మీనారాయణుడు, లేకపోతే దరిద్రనారాయణుడు. నిజం చెప్పాలంటే దరిద్రనారాయణ అని కూడా అంటారు కదా, అంతే. దామోదరుడు లక్ష్మీదేవి పక్కన ఉంటే లక్ష్మీనారాయణుడు, లక్ష్మీదేవి లేదు ఇక్కడ, అందుకనే నా బతుకు ఇలా అయిపోయింది. రాముండి వనభూమికెన్నడైనన్ రాడేని పక్షీంద్రుడు ఎన్నో మన్వంతరముల్ మరిన్ బ్రతికియుండు. మన్వంతరాలు ఏమో ఎంత ఆశో, కల్పాలు మన్వంతరాలు బతుకుంటాడు ఆయన, ఎంతకాలమైనా ఉండేవాడు. నేను వచ్చాను దిక్కుమాలిన వాడిని, నన్ను చూశాడు వెళ్ళిపోయాడు. ఇదేం కోరిక? ఆయన కోరుకుంటే మాత్రం జరగాల. కట్టుకున్నాడక రాముండి అఘమెల్లా, సీతను కోల్పోవడమే కాదు, దశరథుడిని పంపించడమే కాదు, జటాయువుని చంపిన పాపం కూడా నాదే. ఇప్పుడు అని వెంటనే అంటాడు, అవునులే, ఎన్ని పాపాలు చేయకపోతే సీతకా కష్టం వస్తుంది, నా పాపమే ఆవిడని కొట్టింది, లేకపోతే ఆవిడ చేసిన పాపం ఏముంది కనుక నన్ను పెళ్లి చేసుకోవడమే పాపం. ఎన్ని కలుషవ్రాతంబులు, ఎన్ని కలుషవ్రాతం, ఎంత కలుషవ్రాతంబు లేకుండినన్ భూమి కన్యక కిట్టులయ్యడిని. ఇది సరిగ్గా జన్మాంతరమైన స్పృహ. మానవుడుగా ఉన్న రాముడికి స్ఫురించిందో లేదో నేను చెప్పలేను, కానీ విశ్వనాథ వారి రామాయణంలో రాముడికి స్ఫురిస్తుంది. విశ్వనాథకి స్ఫురించింది కాబట్టే రాశాడు. సీతా వియోగానికి కారణం భృగు మహర్షి గుండెల మీద తన్నినప్పుడు జరిగినటువంటి కథ. భృగు మహర్షి భార్యని విష్ణుమూర్తి చంపాడు. ఆవిడ రాక్షస స్త్రీ. భృగు మహర్షి లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, అప్పట్లో కూడా ఉండేవి. రాక్షస స్త్రీని చేసుకున్నాడు. దేవతలంతా చెప్పారు, వద్దయ్యా మనకి వాళ్ళకి శత్రుత్వం నాయన, పోలీసు వాళ్ళ అమ్మాయిని నక్సలేటిని పెళ్లి చేసుకుంటే ఎలాగా, కుదిరే వ్యవహారమేనా? ఎస్పీ గారు అమ్మాయి నక్సలేటిని పెళ్లి చేసుకుంటుందా? చేసుకుందా, జరిగిందంతే. మా ఇష్టం, మా ప్రేమ, మా ప్రేమ అన్నారు. రిజిస్ట్రార్ ఆఫీస్కి 2 సంతకాలు అడిగి చేసుకున్నారు వాళ్ళు. భృగు మహర్షి భార్య. చిలక్క చెప్పినట్టు 100 సార్లు చెప్పారు, ఈశ్వరుడు, విష్ణుమూర్తి, బ్రహ్మ ఎంత చెప్పినా వీళ్ళ పైగా ఆవిడ కోవర్టు చేసుకున్నది మొదలు ఆవిడ ఏమిటంటే దేవతల సమాచారం రాక్షసులకు అందిస్తుంది బట్టికెళ్ళి. దేవతలు వెళ్ళి విష్ణుమూర్తితో మొత్తుకుంటే ఒళ్ళు మండి ఇంటికి అతిథిగా వచ్చి ఓ దెబ్బ వేసేసాడు ఆయన. భృగు మహర్షి వెంటనే శపించాడు, నీకు శత్రువు కావచ్చు, దేవతలకు శత్రువు కావచ్చు, నేను అనన్యంగా ప్రేమించాను నా భార్యని, నా భార్యను చంపావు కాబట్టి నీకు కూడా భార్యా వియోగం తప్పదని శపించాడు. నీ శాపానికి నేను దోషులు పడుతున్నా, కానీ నేను చేయవలసిన పని నేను చేశా అన్నాడు. భగవంతుడు అలాగే ఉంటాడు. అందుకోసం ఈ అవతారంలో ఈ దుఃఖం.